పొలాలు రేపటి నుంచి ఎన్యూమరేట్. అవునవును,
షెడ్ చూస్తుంటేనే పోయింది అది.
ఇవన్నీ పోయినాయి కదా, మీ పొలాలే. తక్కెళ్లపాడు దగ్గర అటు ఈ ఎన్టీఆర్ జిల్లాకి అటు హైదరాబాద్ తెలంగాణకి మధ్యలో ఉన్నటువంటి బోర్డర్గా ఉన్నటువంటి ఈ బ్రిడ్జి ఏదైతే ఉందో పాత బ్రిడ్జి దెబ్బతిన్నది. పాలేరు మీద ఉన్నటువంటి ఆ బ్రిడ్జి ఒక యువతల ఎండ్ అది పూర్తిగా రోడ్డు దెబ్బతిని లోపలికి వెళ్ళిపోయింది. ఆ కారణంగా మొత్తం ట్రాఫిక్ అంతా కూడా నిన్నటి నుంచి కూడా ఆగిపోయింది. అదే సందర్భంలో ఇంకా కొత్త బ్రిడ్జి కూడా ఇటు నుంచి అంటే రెండో వైపున ఆ బ్రిడ్జి కూడా దెబ్బతిన్నదేమోననేటటువంటి అనుమానం కలుగుతూ ఉంది. అందుకనే మన ఈ యొక్క నేషనల్ హైవే అథారిటీ ఇంజనీర్లు రాబోతూ ఉన్నారు. వాళ్ళకి ఇప్పటికే ఇన్ఫామ్ చేయటం జరిగింది. ఇక్కడ కలెక్టర్ గారు అందరికి కూడా మాట్లాడి ప్రత్యేక అధికారులను ఇక్కడ వేశారు. ఒక మన ఈయన పీడీ గారిని ఇక్కడ ఆయన స్పెషల్ ఆఫీసర్గా వేయటం అనేది జరిగింది. వారందరూ కూడా దీన్ని సమీక్షిస్తూ ఉన్నారు. ఈ లోపల ఇంజనీర్లు వచ్చిన తర్వాత దాన్ని కూడా పరిశీలన చేసి ఆ రెండో బ్రిడ్జి ఏమైనా స్పాన్ కింద ఏమైనా దెబ్బతిన్నదా లేదా అనేది చూసుకొని ఆ తర్వాత ట్రాఫిక్ని వదిలేటటువంటి ఏర్పాటు చేయబడుతుంది అనేది తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఏది ఏమైనా ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నిన్న రాత్రి నుంచి కూడా ఇక్కడ చాలామంది అటు హైదరాబాద్ వెళ్లాల్సినటువంటి వాళ్ళు, అలాగనే అటు నుంచి ఇటు రావాల్సినటువంటి వాళ్ళు పిల్లలతోటి ఆడవాళ్ళతోటి ఈ రోడ్డు మీద చాలా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. రాత్రి వాళ్ళు నందిగామ, జగ్గయ్యపేటలో హోటళ్ళకి పోయి ఉండి మళ్ళీ ప్రొద్దున్నే ట్రాఫిక్ ఏమైనా అనుమతిస్తారేమోనని రావటం అనేది జరిగింది. అయితే కొద్ది గంటల్లో ఇంజనీర్లు వచ్చి చూసిన తర్వాత అది రెండో రోడ్డు బాగుంటే, రెండో బ్రిడ్జి బాగుంటే దాని మీద ట్రాఫిక్ని వదలటం అనేది జరుగుతుంది. అలాగనే మొదటి బ్రిడ్జి ఏదైతే దెబ్బతిన్నదో మొదటి బ్రిడ్జి ఏదైతే దెబ్బతిన్నదో దాన్ని కూడా సత్వరం మరి బాగు చేయటానికి ఇప్పటికే ఆ మెటీరియల్ అది కూడా తోలి అక్కడ పెట్టడం అనేది జరిగింది. కొద్దిగా వరద రిసీడ్ అయిన తర్వాత దాన్ని కూడా బాగు చేసి రేపటికల్లా 24 గంటల్లో దాన్ని కూడా బాగు చేయాలి అనేటటువంటి ప్రయత్నం అధికారులు చేస్తూ ఉన్నారు. ఒక భయంకరమైనటువంటి విలయం, జల విలయం ఇది. ఒకేసారి దాదాపుగా 60 గంటలు, 50-60 గంటల పాటు కుండపోతగా ఈ వర్షం కురవటం అనేది చాలా సంవత్సరాల్లోగా మనం చూడలేదు. ఇదే మనకి అందినంత మేరకు సమాచారం ఇప్పుడే చూసాం. దాదాపుగా జగ్గయ్యపేట నియోజకవర్గం, అలాగనే మరి మైలవరం, నందిగామ, మొత్తం ఎన్టీఆర్ జిల్లాలో అతి నష్టం, భారీ నష్టం సంభవించింది. రోడ్లు, బ్రిడ్జీలు కొట్టకపోయినాయి. మరి అదే కాకుండా ఈ అనేక వేల హెక్టార్లు ఈ యొక్క పత్తి, మిర్చి పంటలు దెబ్బతిన్నాయి. మాగాండ్లు మరి నీళ్లలో దాదాపుగా ఇది మూడో రోజు, ఈ యొక్క మాగాండ్లన్నీ కూడా నీళ్లలో నిలబడితే మరి ఆ రకంగా పంటలు పూర్తిగా పోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అలాగే మునేరు కాలువ, కాచవరం కాలువ ఇవి కూడా దెబ్బతిన్నాయి. మరి ఈ రకంగా దాదాపు కొన్ని లక్షల క్యూసెక్కులు పాలేరులోనే మరి ఈ రకమైనటువంటి భారీ వరద అనేది గతంలో ఎప్పుడు చూడలే. అలాగనే మునేరు నిన్న పొద్దున లక్ష, 1.5 లక్షలు అనుకున్నాం, అది దాదాపు రాత్రికి 2 లక్షల పైచిలుకు క్యూసెక్కులు దాటిపోవటం అని అంటే ఎంత భారీ జల విలయం జరిగింది అనేది కనపడతా ఉంది. అయినా ప్రభుత్వం తక్షణమే దిగి సహాయక చర్యలు చేపట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మరి ప్రతి గంట గంటకి కూడా ఆయన స్వయంగా సమీక్ష చేయటం, ఆయనే క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పరిస్థితిని సమీక్షించటం, ఈ యొక్క ఎక్కడైతే మునిగిపోయి ఇళ్ళు అవి మునిగిపోయి బజార్లన్నీ మునిగిపోయి బయటికి రాలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళకి ఈ పడవల ద్వారా, బోట్ల ద్వారా వెళ్ళి ఆహారాన్ని అందించటం. తెల్లవారుజామున చంద్రబాబు నాయుడు గారు, ఇతర మంత్రులు మరి 3 గంటల వరకు కూడా వాళ్ళు ఈ సహాయక చర్యలో పాల్గొని మళ్ళీ 6ంటికి అందరూ కూడా తయారై ఈ రోజున చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఎప్పుడైనా సరే, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎప్పుడు ఇలాంటి మరి ఉత్పాతం సంభవించినటువంటి సందర్భాల్లో తక్షణమే రంగంలోకి దిగి పనిచేయటం అనేది జరుగుతుంది. అలాగనే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ సహాయక చర్యల్లోనే మొత్తం రాష్ట్రం అంతా కూడా నిమగ్నమై ఉన్నారు. ఒక్క ఎన్టీఆర్ జిల్లా, అలాగనే కృష్ణా జిల్లానే కాదు, గుంటూరు జిల్లా, మొత్తం రాష్ట్రం అంతా కూడా ఎక్కువగా ఈ 4 జిల్లాలు బాగా దెబ్బతిన్నాయి. పల్నాడు, ఎన్టీఆర్ జిల్లా, అలాగనే కృష్ణా జిల్లా, అటు గుంటూరు జిల్లా బాగా దెబ్బతిన్నాయి. మిగిలినటువంటి చోట్ల కూడా మరి భారీ నష్టమే సంభవించింది. ఇవన్నీ కూడా ఈ రోజున ప్రభుత్వము ఒకవైపున, పార్టీ ఒకవైపున వీటన్నిటినీ మరి సమీక్షించి చర్యలు తీసుకోవటం అనేది జరుగుతుంది. అలాగనే రేపటి నుంచి ఇప్పుడే కొద్దిగా వరద తగ్గుముఖం పడతా ఉంది. బజార్లు అలాగనే ఊళ్ళు ఈ యొక్క వరద రిసీడ్ అయిన తర్వాత ఈ పొలాలు ఏ రకంగా మునిగిపోయినాయి, ఎంత నష్టం జరిగింది అనేది ఇప్పటికే ఆదేశాలు ఇవ్వటం అనేది జరిగింది. అది రేపు పొద్దుటి నుంచి మొదలుపెట్టి ఆ పొలాలు ఎక్కడెక్కడ దెబ్బతిన్నాయి అనేది డేటా సేకరించడం జరుగుతుంది. తగు విధంగా ప్రభుత్వం నష్టపరిహారం కూడా ఇవ్వటం అనేది జరుగుతుందని తెలియజేస్తాం.